హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే ugadi vlog అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకా మార్నింగ్ అయితే కరెక్ట్గా 4:30కి ఏమో లేచానండి. ఇంకా లేవగానే బయటంతా కూడా ఇంకా మంచిగా కల్లాపి చల్లి ముగ్గులు అయితే పెట్టేసి ఇంకా కలర్స్ కొన్ని మిగిలిన్నాయన్నమాట, లాస్ట్ సంక్రాంతి అప్పుడు తెచ్చినవి అనుకుంటా. సో అవైతే ఇంకా శివరాత్రికి వేశాను, మళ్ళీ కూడా కొంచెం మిగిలి ఉంటే ఇంకా అవైతే ఇప్పుడు ఉగాదికి అయితే వేసేసాను అనమాట. ముగ్గు అయితే ఇట్లా సింపుల్గా పెట్టాను, బట్ చాలా గ్రాండ్గా అనిపిస్తూ ఉంది, చాలా బాగుందనమాట. అండ్ మీకు కూడా నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అండ్ ముగ్గు ఎలా ఉందని చెప్పేసి కామెంట్స్లో అయితే షేర్ చేయండి. ఇంకా కరెక్ట్గా నాకు ఒక 1.5 అవర్ దాకా పట్టింది బయటంతా కూడా ముగ్గులు పెట్టి ఇంకా ఎర్రమన్ను పెట్టేసి లోపలికి వెళ్ళేసరికి. సో ఇంకా ఓవరాల్గా బయటంతా కూడా లుక్ ఇలా ఉందన్నమాట. కొంచెం ఇప్పుడు మనకి మంచు కాలం అనేది పోయింది, బట్ మంచు లేదు కానీ కొంచెం క్లైమేట్ అయితే చూడడానికి చల్లగా ఉందన్నమాట పొద్దున పొద్దున కాబట్టి. ఇంకా ఎండ కూడా ఏం స్టార్ట్ అవ్వలేదు. సో ఇంకైతే గడపల దగ్గరంతా కూడా ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను. ఇంకా తోరణాలు కూడా కట్టుకున్నాను అనమాట. ఉగాది అంటేనే మామిడాకులు వేపాకు తోరణాలు అయితే ఖచ్చితంగా కట్టుకుంటాం కదా ప్రతి ఒక్కరు కూడాను. సో అలాగే ఇంకా నేను కూడా ఇక్కడ కట్టేసి పువ్వులు కూడా వేసేసుకుని ఇంకా నేను కూడా స్నానం చేసుకుని అయితే రెడీ అయిపోయాను. సో ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ప్లస్ అలాగే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలన్నమాట. ఈ మధ్య అయితే ఇంకా తాతయ్య చనిపోయినప్పటి నుంచి కూడా, అంటే మా అమ్మ వాళ్ళ నాన్న చనిపోయినప్పటి నుంచి కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి ఇంకా సమాధి దగ్గర వెళ్ళి పూజ చేసుకొని వస్తాము. సో దానికోసం అని చెప్పేసి ఇంకా మా మామయ్య వాళ్ళు కాల్ చేసి రమ్మని చెప్పారనమాట, వెళ్ళాలి. ఇంకైతే మా హస్బెండ్ పూజ అవి చేసేసారండి తొందరగానే. ఇంకా ఆయన చేసేసిన తర్వాత నేను ఆ లోపల పిల్లల్ని కూడా రెడీ చేసేసి ఇంకా నేనైతే దండం పెట్టుకుంటున్నాను వచ్చి అయితే. ఇంక ఇక్కడ ugadi pachadi అవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. బట్ అవి ప్రిపేర్ చేసేటప్పుడు నేను మీకు వీడియో షూట్ చేయలేదు, కానీ ఇంకా పూజ అంతా చేసేటప్పుడు మీకు చూపిద్దాంలే అని చెప్పేసి ఉండిపోయాను. సో ఇంక ఇక్కడ ఓంశక్తి అమ్మవారికి కూడా మంచిగా వేపాకు అవి పెట్టేసుకున్నాము. ఈ సీజన్లో అంటే ఉగాదికి కరెక్ట్గా మనకి మామిడికాయలు అలాగే వేపాకు ఇవన్నీ కూడా చాలా మంచిగా ఫ్రెష్గా దొరుకుతాయి కదా, వేపాకు కానీ మామిడాకులు కానీ ఇవన్నీ కూడాను. సో అట్లా నిండుగా అయితే గడపలకు కూడా అలంకరించేసుకున్నాం అనమాట. ఇంకా పూజ అంతా కూడా ఈ విధంగా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంక ఇక్కడ వేపాకు బెల్లం సపరేట్గా అలాగే ugadi pachadi సపరేట్గా అయితే పెట్టేసుకున్నాం అనమాట. సో పూజ అంతా కూడా ఇలా అయితే చేసుకున్నామండి. ఇంకా పూజ అయితే మంచిగా జరిగిందనమాట, తొందరగా చేసేసుకున్నాము. ఇంకా వినాయకుడికి టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి అయితే ఇంకా రెడీ అవుతూ ఉన్నామన్నమాట. అంటే ఎక్కడో విన్నానండి, ఇట్లా రీల్స్ చూస్తూ ఉంటే విన్నానమాట. ugadi రోజు మార్నింగే వినాయకుడి టెంపుల్కి అయితే వెళ్ళేసి ఎర్ర పువ్వులు అలాగే గరికపాసలు అయితే తీసుకెళ్ళి మనం అర్చన చేయించుకుంటే చాలా మంచిదనేసి అయితే విన్నానమాట. సో అందుకని చెప్పేసి ఇంకా వెళ్దామని చెప్పి, మంచి జరుగుతుందంటే మనము తప్పకుండా చేస్తాం కదండి. సో అట్లనే ఇంకా తొందరగా పూజ అవి చేసేసుకుని టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాము. ఇంకా దానికంటే ముందు ఇంట్లో పూజ అంతా చేసేసుకుని ugadi pachadi అయితే తినాలి కదా. సో ఇంకైతే ఇక్కడ అంటే మా సైడ్ ఏంటంటే అమ్మ వాళ్ళ సైడు ఇట్లా వేపాకు బెల్లం అనేది ఉగాది రోజు ప్రిపేర్ చేసి పెద్దవాళ్ళకి ఇచ్చి కాళ్ళు మొక్కుకుంటాం అనమాట, ఆశీర్వాదం తీసుకుంటాము. ఇంకా నేనైతే ఫస్ట్ ఇంక మా హస్బెండ్కి ఇచ్చేసి ఇంకా ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నాను. సో మాకు ఇది పెద్ద అంటే కొత్తగా అనిపిస్తుంది అనమాట, వింతగా కూడా అనిపిస్తుంది, ఫుల్ ఫన్గా ఉంటుందన్నమాట. కామెడీ కామెడీగా ఆశీర్వదిస్తారు. అక్కడ మా పిల్లలు చూడండి పక్క పక్క నవ్వుతూ ఉన్నారనమాట. ఆశీర్వదించే దాంట్లో కూడా కామెడీ ఉంటుందన్నమాట. అట్లా నవ్వుకుంటూ ఇంకా ఆశీర్వాదం తీసుకున్నాము. ఇంకా దాని తర్వాత మనం ఇచ్చిన వేపాకు బెల్లాన్ని మనకు కొంచెం వాళ్ళకి కొంచెం తినేస్తారనమాట. ఇంకా అలాగే ఇంకా పిల్లలకైతే చెప్పాను, ఇంకా అంటే ఇవన్నీ కూడా పిల్లలకి నేర్పించాలండి, ఇవి తెలుగింటి సాంప్రదాయాలు కదా, ఇలాంటి పద్ధతులన్నీ కూడా చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేస్తూ ఉండాలన్నమాట పిల్లలకి. సో అట్లయితే ఇంకా పిల్లలు కూడా మా ఇద్దరికి ఇచ్చి ఇంకా వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నారు. కొంచెం సిగ్గుపడతారనమాట, ఎందుకంటే ఇవన్నీ అలవాటు లేని పనులు కదా, ఇప్పుడిప్పుడు నేర్పిస్తూ ఉన్నాం కాబట్టి. ఎప్పుడో ఒకరోజు సంవత్సరానికి ఒకసారి లేకపోతే బర్త్డేస్ టైంలో అలాంటప్పుడే కదా ఇట్లా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. వాళ్ళకి కొంచెం నవ్వు వస్తూ ఉంటుందన్నమాట. నాకు కూడా ఆశీర్వదించేటప్పుడు నవ్వు వచ్చేస్తూ ఉంటుంది. అట్లనే ఇంకా ఉగాది అంటేనే మా సైడ్ అంటే అమ్మ వాళ్ళ సైడ్ అంతా కూడా ఇట్లా వేపాకు బెల్లం ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు. మేమే కాదు ప్రతి ఒక్కరూ వచ్చి పెద్దవాళ్ళకి ఇచ్చేసి, రిలేటివ్స్ కూడా ఉంటారు కదా, ఇంకా వాళ్ళందరూ కూడా వచ్చి అంటే పెద్దనాన్న వాళ్ళకి, చిన్నాన్న వాళ్ళకి, పిన్నమ్మ వాళ్ళకి, పెద్దమ్మ వాళ్ళకి అట్లా ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. సో ఇంకా మేము కూడాను ఊరికి వెళ్ళాలి కాబట్టి కొంచెం ఇంట్లో టిఫిన్స్ కానీ అవి ఏం రెడీ చేసుకోలేదు, తొందర తొందరగా అయితే బయలుదేరాలి. అప్పటికే మా అమ్మ ఒక 4 సార్లు కాల్ చేసేసిందనమాట, ఇంకా రాలేదు తొందరగా రండి అని చెప్పేసి. సో ఇంకైతే పిల్లలకి అలాగే ఇంకా ఆయనకి ugadi pachadi ఇచ్చాను. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత నాకైతే ఇస్తూ ఉన్నారనమాట. చాలా బాగా కుదిరిందండి. షడ్రుచులు అయితే వేసి మనం ugadi pachadi ప్రిపేర్ చేస్తాం కదా, సో టేస్ట్ అయితే సూపర్గా ఉందని మా పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటూ ఉన్నారు ఇక్కడైతే. అండ్ ఇంకా పిల్లలకి కూడాను మనం రీసెంట్గా కొన్నాం కదా పాపిడి బిళ్ళలు గోల్డ్వి, అవైతే ఇంకా వేసానమాట ఈరోజు. కొత్త సంవత్సరం మనకి మామూలుగానే హ్యాపీ న్యూ ఇయర్ అనేది ఈ ఉగాదికే మనం జరుపుకుంటాం కాబట్టి కొత్త సంవత్సరం అనేది ఇప్పుడే మనకి ప్రారంభం అవుతుంది కదా. సో ఇంగ్లీష్ వాళ్ళది మనకి జనవరి 1 అనేది, బట్ ఇది మనకి కొత్త సంవత్సరం కాబట్టి ఇంకా మంచిగా గోల్డ్ ఏదైనా వేద్దాం కొత్తగా అని చెప్పేసి ఇంకిద్దరికి కూడా వేసానమాట పాపిడి బిళ్ళలు.
ugadi శుభాకాంక్షలు అండి. మీ అందరూ కూడా హ్యాపీగా, ప్రతి ఒక్క మనిషి జీవితంలో కష్టాలు సుఖాలు అన్నీ కూడా ఉంటాయి. బట్ అన్నిటినీ ఓర్చుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే, కష్టాలని తట్టుకొని నిలబడి సో మనం ముందుకు వెళ్ళిపోతూ ఉన్నామంటే, మన కష్టాన్ని మనం నమ్ముకున్నామంటే ఎప్పటికైనా సక్సెస్ అవుతాం. సో అలాగైతే మన జీవితంలో ఉన్న చేదుని, మంచి చెడు అన్నిటినీ కూడా తీసుకొని అన్నిటిలో ఒక్కొక్క గుణపాఠం వెతుక్కుంటూ మనమైతే ముందుకు లీడ్ చేసుకుంటూ లైఫ్ని వెళ్ళిపోవడమే. సో వన్స్ అగైన్ అందరికీ కూడా happy ugadi. సో అందరికీ కూడా ugadi శుభాకాంక్షలు అండి.
ఇంకా అస్సలు డైరెక్ట్గా మీతో మాట్లాడదామంటే కుదరని పని అనమాట. ఒకటి సత్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గర సాంగ్స్ అయినా వస్తుంటాయి, లేకపోతే ఇంటి దగ్గర కుక్కలైనా అరుస్తూ ఉంటాయి. విపరీతమైన డాగ్స్ ఉన్నాయి. పొద్దున్న కూడా మీరు నేను కల్లాపి చల్లి ముగ్గు పెట్టిన చూపించేటప్పుడు చూసారు కదా, దాదాపు ఒక 20 కుక్కలు ఉంటాయండి మన వీధిలో. దొంగలు కూడా భయపడతారనమాట రావాలంటే, అంత అరాచకం అనమాట మా వీధిలో ఉన్న కుక్కలతోటైతే. సో ఇక డిస్టర్బెన్స్ అనమాట, అసలు ఇంకా నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది మాట్లాడడానికి, అందుకే ఇంక ఇక్కడ మ్యూట్ చేసేస్తూ ఉన్నాను.
ఫ్రెండ్స్ అందరూ వచ్చి హాయ్ చెప్పువే.
తప్పించుకొని పోతాను గాయస్.
అస్సలు మా పెద్దమ్మాయికి వీడియోస్లో కనిపించడానికి ఇష్టమే ఉండదు ఫ్రెండ్స్. మీరేమో చిన్న అమ్మాయినే చూపిస్తారు, పెద్దమ్మాయిని చూపించరు అంటారు. తనేమో చూడండి పరిగెత్తి పరిగెత్తి అట్లా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది రండి వెళ్దాం.
సిగ్గు గాయస్, సిగ్గు గాయస్ మా అక్కకి. కవర్ ఎత్తుకోవాలా ఇప్పుడే?
ఇప్పుడే వద్దు, గుడికి వెళ్తాను కదా, మళ్ళీ ఇంటికి వచ్చి. సో మా ఇంట్లో పూజ అనేది ఇలా చేసుకున్నాము. అండ్ ఇదన్నమాట. సో అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, మీ ఫ్యామిలీతోటి ఆయుర ఆరోగ్యాలతోటి సంతోషంగా ఉండాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. సో మళ్ళీ కలుద్దాం,
బాయ్.
ఇంకైతే గుడికి వెళ్ళేసి ఇంకా దాని తర్వాత అయితే ఇంటికి వచ్చి ఇంకా బ్యాగ్ అవి తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి.
ఇప్పుడే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. బాగా ఆకలేసేస్తుంది, ఫుడ్ అయితే తిన్నాం రండి. ఏమేమి చేస్తున్నారో చూపిస్తాను మీకు.
లైట్ లేదు.
సో కరెంట్ లేదు ఫ్రెండ్స్, అందుకే చీకటిగా ఉంది. అండ్ ఇక్కడైతే ఏమేమి వంటలు చేసినా చూపిస్తాను రండి. సో ఇదిగోండి, అమ్మ తాత పిలుస్తాను చూడండి ప్రియా.
ఓయ్
పోలీలు ఫ్రెండ్స్, ugadi స్పెషల్ పోలీ.
ఇడ్లీలు లేవు, అన్నం ఉంది.
ఇంకా దూరం. సో చూసారా పోలీ అన్నమాట, ugadi స్పెషల్ మా సైడు పోలీలు అనమాట, బొబ్బట్లు అంటారు కదా అవి. అండ్ పండగంటే మునక్కాయ సాంబార్, మునక్కాయ సాంబార్,
పానకం. నా తాతకు నాలుగు సైడ్ రావే.
వడలు అండ్ రసం, పప్పు రసం అండ్ చిప్స్.
కట్టా.
హాయ్ గాయ్స్, సో మేమైతే ఊరికి వెళ్తున్నాం, మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము.
నాడుండల్లా పోయేది పూజ చేసుకునేది మా యాపాకు బలం వస్తా ఉండేది.
ఏ పక్క బెల్లం ఇచ్చ మా మీ కాలు మొక్కోలు మా
రేపు మొక్కుదులే వచ్చే సంవత్సరానికి.
మొక్కేద్దాం పదండి వే. సో మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇంకా 2 డేస్ కదా.
సో ఇంకైతే మా అన్న ఇక్కడ ఏదో పంచలేస్తున్నాడు అనమాట, నేను ఇక్కడ వీడియోలో మాట్లాడుతూ ఉంటే, అందుకే ఇంక అక్కడ చూపించి అట్లా గట్టిగా నవ్వుతూ ఉన్నాము. ఏదో ఒకటి అట్లా కుళ్ళు జోకులు వేస్తూనే ఉంటారు, ఒకటి ఏదో గొడవ పడుకుంటూనే ఉంటాం అనమాట ఇంత వయసు వచ్చినా కూడా మేమిద్దరం కూడాను. ఇంకా అమ్మ వాళ్ళకి వేపాకు బెల్లం ఇస్తానని చెప్పాను కదండి. సో అట్లయితే ఇంకా ఇవ్వాలన్నమాట. అమ్మ కూడాను అంటే సమాధుల దగ్గరికి వెళ్ళి బట్టలు పెట్టుకొని పూజ చేసుకొని వచ్చారు. మనకి ఇల్లు అనేది పెయింటింగ్ వేసినా లేకపోతే ఇల్లంతా కడిగినా ఇంట్లో బట్టలు పెడతారనమాట. అమ్మ వాళ్ళకంత అయ్యే సౌకర్యం లేక వాళ్ళు అక్కడే వెళ్ళి బట్టలు పెట్టుకొని వచ్చేస్తారనమాట. ఇంకా పిల్లలైతే ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే వాళ్ళు చెప్పాను కదా మాకు ఇవన్నీ కూడా విచిత్రంగా ఉంటాయి, కామెడీగా ఉంటాయి అన్నమాట ఇవన్నీ. అందుకే ఎప్పుడు కూడా పక్కపక్క నవ్వుకుంటూ ఉంటాము ఆశీర్వాదం తీసుకున్నప్పుడు. నిజంగా చెప్పాలంటే ఈ కాలం పిల్లలకైతే మనం ఇలాంటివన్నీ కూడా నేర్పించాలండి. జస్ట్ ఫన్‌గా అట్లా మేము అక్కడ నవ్వుకుంటున్నాము. కానీ ప్రతి పిల్లలకి కూడాను ఇప్పుడు ఇలాంటి కల్చర్ అనేది ఖచ్చితంగా నేర్పించాలన్నమాట. పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం కానీ, పిల్లలు పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా మనం మంచిగా నేర్పించాలి. ఇంక ఇక్కడ మా అన్నయ్యకి విపరీతమైన సిగ్గు మొహమాటం అనమాట. ఇంత ఏజ్ వచ్చినా కూడాను అసలు ఇంత సిగ్గు అనేది పోలేదు మా అన్నకి. అట్లా మొహమాటంగా కాళ్ళు మొక్కుతున్నారనమాట. అది నేనే బలవంతంగా చెప్పాను వెళ్ళి మొక్కు అని చెప్పేసి. ఇంక అట్లయితే వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే మేము ఇంకా బయలుదేరేస్తున్నాం అనమాట అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అయితే అప్పటికే కాల్స్ చేస్తూనే ఉన్నారు ఇంకా రాలేదా అని చెప్పేసి. సో ఇంకా మేము కొంచెం లేట్ అయిపోయింది వెళ్ళడము, అమ్మ పూజ చేసుకొని రావడానికి లేట్ అయిందనమాట. ఇంకా మేము ఇక్కడ స్టార్ట్ అయ్యాము, వెళ్తూ ఉన్నాము. మా అమ్మ ఇక్కడ హాయ్ చెప్పలేదని చెప్పేసి ప్రియా చూడండి చెయ్యి లాగి మరీ హాయ్ చెప్పిస్తుంది. చాలా యాక్టివ్గా ఉంటుందన్నమాట. పెద్దమ్మాయి మాత్రం కొంచెం ఇన్నోసెంట్గా ఉంటుంది, కానీ చిన్నమ్మాయి చాలా చలాకీగా ఉంటుంది. ఇంకా చాలా టయర్డ్గా అనిపిస్తుందండి. పొద్దున్న 4:30కి లేచానమాట. ఇంట్లో పనులు, ఇంకా పూజలు, టెంపుల్కి వెళ్ళడం, ఇంకా ఊరికి వెళ్ళడం, ఇవన్నీ కూడా చాలా టయర్డ్గా అలసటగా అనిపిస్తూ ఉంది. కాకపోతే ఖచ్చితంగా తాతయ్యకి వచ్చి పూజ చేసుకొని వెళ్ళడం అనేది మాకు ఒక సెంటిమెంట్గా పెట్టేసుకున్నాం అనమాట. నేను రాకపోయినా, నేనైతే లాస్ట్ ఇయర్ వచ్చాను, ఇంకా ఈ ఇయర్ వచ్చాను. బట్ అమ్మ మాత్రం ఖచ్చితంగా ఎంత సమస్య ఉన్నా కూడా ప్రతిసారి కూడా వస్తుందన్నమాట. వచ్చి ఇంకా అమ్మ అయితే పూజ చేసుకొని వెళ్తారు. సో ఇంకా మేము కూడా మాకు వీలు పడితే వస్తాము, లేకపోతే లేదనమాట. బట్ 2 టైమ్స్ నుంచి కూడా మాకు వీలు పడుతూనే ఉంది లక్కీగా. సో వస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ నిజంగా నాకు ఇక్కడ వీడియో షూట్ చేస్తున్న విషయం అయితే తెలియదండి. మా అమ్మాయి అనమాట ఇక్కడ. మళ్ళీ నేను అరుస్తానేమో వీడియో షూట్ చేసిందంట. అసలు నాకు ఇది ఇంట్రెస్ట్ లేదనమాట షూట్ చేయడానికి, అస్సలు నాకు తెలియని కూడా తెలియదు. బట్ ఓకే, ఇంకా తను తీసింది కదా పెట్టేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఇది కూడా యాడ్ చేసేసాను. వీడియో కొంచెం లెంతీగా కూడా ఉంటుంది కదా, ఓకే మీకు చూపిద్దాం అన్నట్లుగా. సో మనకి ఉగాది అంటేనే ఇటు సైడ్ అంతా కూడా ఇంకా కలకలలాడుతూ ఉంటాయన్నమాట సమాధులన్నీ కూడాను. ఇంకా మా తాతయ్య ఫోటోకి అయితే ఇంక ఇక్కడ పూజ చేస్తూ ఉన్నాము. ఇంకా రీసెంట్గానే ఒక 2 years అట్లా అయిందనమాట తాతయ్య చనిపోయి 2-3 years అయిపోతుందిలేండి. సో ఇంకా అమ్మ అనేది ఇంకా ఇంటి దగ్గర నుంచి పోలీలు, ఇంకా పూజ సామాన్లు అన్నీ కూడా చేసిన వంటలన్నీ తీసుకొని వచ్చిందనమాట తలకి పెట్టడానికి. ఆల్రెడీ మా మేనమామ వాళ్ళంటే మా అమ్మ వాళ్ళ అన్న వాళ్ళంతా కూడా పూజ చేసుకొని వెళ్ళిపోయారు. మేము మా కోసం వెయిట్ చేశారనమాట. బట్ మాకు లేట్ అయిపోతుంది అనేసరికి ఇంకా వాళ్ళు చేసుకొని వెళ్ళిపోయారనమాట. ఇంట్లో కూడా బట్టలు పెట్టి మొక్కాలి కదా అని చెప్పేసి. ఇంకా దాని తర్వాత మేమైతే పూజ చేస్తూ ఉన్నాము. ఎండ ఎక్కువగా ఉందని చెప్పేసి నేనే పిల్లల్ని ఇంకా కార్లోనే కూర్చోమని చెప్పాను అనమాట. ఆయన్ని పిల్లల్ని, పిల్లల దగ్గర ఆయన ఉండని అని చెప్పేసి ఇంక ముగ్గురిని ఉండమని చెప్పాను. మేమిద్దరమే వెళ్ళామన్నమాట పూజ చేయడానికి. కార్లో కూర్చొని మా అమ్మాయి మాకు తెలియకుండా వీడియో షూట్ చేసుకుంటూ ఉంది. ఇక్కడ నేను ఎడిటింగ్ చేసేదానికి వీడియోస్ అన్ని యాడ్ చేసుకుంటూ ఉంటే ఇంకా అందులో కనిపించింది అనమాట. ఓకే ఉన్నీలే పెడదాంలే తప్పేముందని చెప్పేసి పెట్టేశాను. సో తప్పుగా అయితే అనుకోకండి.
అంటే ఇట్లా ugadi అంటే ఈ విధంగా చేస్తారని చెప్పేసి మీకు కూడా ఒకటి అర్థమవుతుంది కదా, అందుకని చెప్పేసి పెట్టానమాట. ఇంకా ఫుల్గా పసుపు అంతా పూసేసి కుంకుమ బొట్లు పెట్టి చాలా కలగా అనిపిస్తూ ఉంటుందిలేండి. మంచిగా చేస్తారనమాట. పువ్వులన్నీ కూడా వేస్తారు కదా, మంచి కలగా అనిపిస్తూ ఉంటుంది ఈ ugadi కి. నిజంగా మా అమ్మ వాళ్ళ సైడు కానీ నాన్న వాళ్ళ సైడ్ కానీ అమ్మ నాన్న ఉంటారు కదా, మనకి అవ్వ తాత ఉంటారు కదండి. అమ్మ వాళ్ళ సైడు అమ్మమ్మ తాత చూపించేంత ప్రేమానురాగాలు నాన్న సైడ్ ఉండే వాళ్ళకి తక్కువ ఉంటాయని నా ఒపీనియన్ అనమాట. ఎందుకంటే అంటే అందరికీ అట్లా జరగాలని లేదులేండి, నా లైఫ్లో జరిగింది నేను చెప్తున్నాను. చిన్నప్పటి నుంచి కూడా మాకు ఊహ వచ్చినప్పటి నుంచి కూడా, ఊహ తెలిసినప్పటి నుంచి కూడా మేము అబ్జర్వ్ చేసిన దాంట్లో మా అమ్మమ్మ మా తాత మా కోసం చాలా హెల్ప్ చేశారు, చాలా కష్టపడ్డారు. మా అమ్మ వాళ్ళకు కూడా ప్రతిదీ చాలా హెల్ప్ చేస్తారనమాట. ఇంకా మీరైతే మీ ఒపీనియన్ చెప్పండి, మీకు అమ్మమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళు మంచిగా చూసుకుంటారు అమ్మమ్మ తాత, లేకపోతే నానమ్మ తాత వాళ్ళు బాగా చూసుకుంటారని చెప్పేసి అయితే కామెంట్స్ షేర్ చేయండి. నాకైతే అమ్మమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళే ప్రేమానురాగాలు పంచుతారు నానమ్మ సైడ్ వాళ్ళకంటే కూడాను. ఇంకైతే ఇంటికి రాగానే ఇక్కడ మా హారిక అనమాట, రేవంత్ వైఫ్. అండ్ నెక్స్ట్ ఇంకా ప్రార్థన అనమాట ఇక్కడ. సో ప్రార్థన మ్యారేజ్ వీడియోస్లో మీరు చూసారు, దాని తర్వాత ఇప్పుడే చూపిస్తున్నాను అనమాట. ప్రెగ్నెంట్ తను, ఇప్పుడు 6 మంత్స్ తనకి. సో మీరందరూ కూడా ఆశీర్వదించండి, మంచిగా నార్మల్ డెలివరీ అవ్వాలి, ఇద్దరు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అయితే మీరు బ్లెస్ చేయండి తనని. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఫ్యామిలీ ఫొటోస్ అనేది రీసెంట్గా యాడ్ చేశారనమాట. చాలా ముద్దుగా అనిపించింది, క్యూట్గా ఉంటే సరే ఇంకా షూట్ చేశాను అనమాట, మీకు కూడా పరిచయం చేసినట్లు ఉంటుంది కదా అని చెప్పేసి. సో ఇంక ఇక్కడైతే రేవంత్ వైఫ్ హారిక అనమాట, మా మామయ్య కొడుకు కోడలు. ఇంక ఇటుపక్క శారీలో ఉన్నది ప్రార్థన, ప్రార్థన వాళ్ళ హస్బెండ్. మీకు ఆల్రెడీ వీళ్ళందరూ తెలుసు, వీళ్ళ మ్యారేజ్ వీడియోస్ అన్నీ కూడా మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇంక ఇదంతా కూడా మా ఫ్యామిలీ ఫోటో అనమాట ఈ సైడ్ అయితే. ఇంక ఇక్కడ మా తాత, అమ్మమ్మ అండ్ మామ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. ఇది మా అత్తయ్య, రేవంత్, ప్రార్థన మ్యారేజ్కి ముందు ఫోటో ఇది. ఇంక ఇవన్నీ చూసుకొని ఇంకా లంచ్ అవి చేసుకొని అక్కడ తినేసి దాని తర్వాత అయితే ఇంక మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా వస్తూ వస్తూ మనకి కొల్లమాసన్పల్లి గొల్లపల్లి దగ్గర అయితే మనకి దొడ్ల డైరీ అనేది మనకి పార్లర్ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడైతే ఆపాము. విపరీతమైన ఎండండి, కార్లో వస్తున్న ఏసీ ఆన్ చేసుకుంటే కూడా అస్సలు అవ్వలేదన్నమాట. చెమటలు పట్టేస్తుంది, ఒళ్ళంతా ఉడికిపోతుంది. సరే ఇంక ఇక్కడైతే ఆపేసి ఇంకా పిల్లల ఐస్ క్రీమ్స్ అవి కావాలంటే ఆపాము. నేనైతే జున్ను అడిగాను అనమాట. మనకి ఈ మధ్య పాలే దొరకట్లేదు, జున్ను పాలు చేసుకుందామంటే. సరే అని చెప్పేసి ఇంక ఇక్కడ దొడ్ల డైరీ దగ్గర అయితే మనకి జున్ను అవి అవైలబుల్గా ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా అక్కడ ఆపాము. బట్ దొరకలేదనమాట, స్టాక్ అయిపోయాయంట. సరే అని చెప్పేసి ఇంకా బాదాం పాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి ఇట్లా పార్లర్ దగ్గర అయితే. సరే అని చెప్పి ఇక్కడ అందరం కూడా బాదాం పాలు, ఇంకా మజ్జిగ ప్యాకెట్స్, అలాగే ఇంకా ఐస్ క్రీమ్ ఏదో మా అమ్మాయి తెచ్చుకునింది. నేనైతే కిందికి కూడా వెళ్ళలేదు దిగి, ఎందుకంటే ఎండ అయితే బీభత్సంగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి కిందికి కూడా దిగిపోలేదు, మళ్ళీ తలనొప్పి వచ్చేస్తే ఎవరు భరించడం అని చెప్పేసి. ఇంకా బాదం పాలు తీసుకొని అయితే తాగేసి ఇంకా మేము అక్కడ నుంచి కూడా బయలుదేరిపోయామన్నమాట. కరెక్ట్గా ఒక 3, 3:30కి అంతా కూడా వచ్చేసాంలేండి ఇంటికి. వెళ్ళిందే ఒక 12 అయిపోయింది వెళ్ళడానికి. ఒక 2 అవర్స్ 1.5 అవర్ ఉన్నాం అంతే. దగ్గరే అమ్మమ్మ వాళ్ళ ఊరికి మనం ఉన్న చోటకి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అనమాట. పలమనేరు నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి హాఫ్ అన్ అవర్ ఉంటుంది అంతే. సో పెద్ద దూరం ఏం కాదు. ఇంకా అక్కడ నుంచి కూడా ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే అలసిపోయామన్నమాట. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చునేసారు. నేనైతే ఇంకా ఉయ్యాల్లో కూర్చొని ఊగుతూ ఉన్నా. ఈ ఉయ్యాలు మనము ఇంతకు ముందున్న హౌస్లో కొనుక్కొని ఉన్నాము. అక్కడ ప్లేస్ బాగుందని చెప్పేసి బాల్కనీలో వేసుకొని ఉన్నాను అనమాట. బట్ ఇంకా అక్కడ ఇప్పుడు ఉన్న ఇంటి దగ్గర కొంచెం ఇరుకు అని చెప్పేసి ఇది వేయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి, అందులోనూ కొంతమంది అన్నారు ఉయ్యాలు వేసుకోకూడదు ఇంట్లో అని చెప్పేసి. సరే అని చెప్పి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వేసామన్నమాట. పిల్లలు ఇక్కడికి వచ్చినప్పుడు ఇందులో ఊగుతారులే అని చెప్పేసి. ఇంకా నాకైతే బాగా అలసిపోయి నిద్ర వచ్చేస్తుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. ఉగాది అనేది ఇలా సింపుల్గా అయితే ఇంకా అనుకోకుండా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇట్లా జరుపుకున్నాము. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.